ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాత్రే నమః. అక్టోబర్ తొమ్మిదవ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, అధిక ఆశ్వయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు. తిథి సప్తమి సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వారము శుక్రవారము, భృగు వాసరే. నక్షత్రము ఆరుద్ర నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషముల వరకు. వర్జ్యము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల నుండి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఒంటి గంట పదమూడు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. యమగండము మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి తెల్లవారు ఐదు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషములకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.